Welcome to my YouTube channel. Good news to all of you. ఇప్పుడు కూడా 2000 రూపాయల నోట్లను మార్చుకునే అవకాశం మనకు ఆర్బీఐ వారు కల్పిస్తున్నారు. రద్దు చేయబడిన 2000 రూపాయల నోట్లను వెంటనే మార్చుకునే అవకాశం ఉంది. వెంటనే మార్చుకోండి. మనకు గత ఏడాది 2000 రూపాయల నోట్లను ఆర్బీఐ రద్దు చేయడం జరిగింది. ఈ నోట్లను చలామణి నుంచి ఉపసంహరిస్తున్నట్లు మే 19 లాస్ట్ ఇయర్ అనమాట, 2023 సంవత్సరంలో ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ఆ నోట్లను కొంతమంది మార్చుకోలేకపోవడం వల్ల వాటిని కూడా మార్చుకునే అవకాశం కల్పించడం జరుగుతుంది. 3.56 లక్షల కోట్ల నోట్లు మాత్రమే వెనక్కి వెళ్ళాయి. మిగతా నోట్లును కూడా మార్చుకునే అవకాశం కల్పించడానికి ఆర్బీఐ వారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. 9,330 కోట్ల విలువైన నోట్లు మాత్రం ఇంకా ప్రజల వద్ద ఉన్నట్టు ఆర్బీఐ వారు గుర్తించారు. అందుకు గాను ఈ నోట్ల మార్పిడి సులభతరం చేయడం కోసం దేశవ్యాప్తంగా ఉన్న 19 రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కార్యాలయాల వద్ద ప్రజలు ఈ 2000 రూపాయల నోట్లను డిపాజిట్ చేయొచ్చని, లేదా ఇతర నోట్లలోకి అంటే 500, 100, 200లోకి మార్చుకోవచ్చని తెలిపింది. అంతేగాక ఏదైనా దగ్గరలోని హెడ్ పోస్ట్ ఆఫీస్ నుంచి కూడా ఈ నోట్లను ఆర్బీఐ కార్యాలయాలకు పంపి తమ ఖాతాల్లో ప్రజలు జమ చేసుకోవచ్చని వివరించడం జరిగింది. 2000 రూపాయల నోట్లు మార్పిడి జరుగుతుంది కాబట్టి ప్రజలు ఈ సదవకాశాన్ని, చిట్ట చివరి అవకాశాన్ని వినియోగించుకుని తమ వద్ద ఉన్న 2000 రూపాయల నోట్లను వెంటనే మార్చుకోండి. ఈ నోట్ల మార్పిడి ఖాతాల్లో డిపాజిట్ చేసుకునేందుకు ప్రజలు ఆర్బీఐ కార్యాలయాల దగ్గర బారులు తీరుతున్న నేపథ్యంలో ఈ ప్రకటన చేయడం జరిగింది. ఏ పోస్ట్ ఆఫీస్ నుంచైనా తమ 19 ఇష్యూ కార్యాలయాలకు 2000 రూపాయల నోట్లను ప్రజలు డిపాజిట్ చేయొచ్చని తెలిపింది. ప్రజలు ఆన్లైన్లో లభించే దరఖాస్తును పూర్తి చేసి తపాలా కార్యాలయాల ద్వారా ఆర్బీఐ ఇష్యూ కార్యాలయాలకు 2000 రూపాయల నోట్లను పంపించాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా ఆన్లైన్లోను పోస్ట్ ఆఫీస్ సంబంధంతో చేసుకోవచ్చు. Please subscribe my YouTube channel. Thank you. All the best. Me Chelluru Ratnakumar.